పాకిస్తాన్ భారత్ యొక్క విశ్వరూపాన్ని చూసింది. విశ్వరూపాన్ని అంటే పూర్తిగా కాదు, కొంత కోపాన్ని చూసింది. ఈ కోపానికే ఈ విధంగా పాకిస్తాన్ పరిస్థితి అయిపోతే భారత్ గనక విశ్వరూపం చూపిస్తే ఏంటి పరిస్థితి? దానికి తెలుసు, కేవలం మనం భారత్తో పోరాడితే రెండు మూడు రోజులే, అంతకు మించి లేదు. ఏ చైనా సపోర్ట్ చేసినా లేకపోతే ఏ ఇస్లామిక్ స్టేట్స్ సపోర్ట్ చేసినా కేవలం మరొక రెండు రోజులు, అంతకు మించి అయితే లేదు. కాబట్టి కొన్ని ఇస్లామిక్ స్టేట్స్ భారత్తో పెట్టుకోవు, తటస్థంగా ఉంటాయి. అలాగే రష్యా లాంటి దేశం, ఇజ్రాయెల్ లాంటి దేశం ఊరుకుంటాయా? అవి ఎంతో కొంత సహాయం చేస్తాయి. ఎంత యుద్ధంలో మునిగిపోయినా అవి భారత్కి సపోర్ట్గానే నిలుస్తాయి. మరి ఇలాంటి సమయంలో భారత్ని ఏ విధంగా ఎదుర్కోవాలి? ఇప్పటికే నీరు ఇవ్వకుండా సరిహద్దులు మూసేస్తూ మరికొన్ని ఆంక్షలు పెడుతూ ఎన్నో ఇబ్బందుల పాలు చేసినటువంటి భారతదేశం మరొక వైపు ఆపరేషన్ సింధూర్ పేరుతో దాడి చేసి వంద మంది ఉగ్రవాదుల్ని చంపేసింది. ఉగ్రవాదులు మనకి ఉగ్రవాదులు, పాకిస్తాన్ పెంచుకుంటున్నటువంటి ముద్దు బిడ్డల వాళ్ళు. అయితే ఇప్పుడు భారత్ని ఆపడానికి కొన్ని మార్గాలు ఎంచుకుంది పాకిస్తాన్. మనం నేరుగా చెబితే భారతదేశం వినే పరిస్థితుల్లో లేదు. భారతదేశం ఏ విధంగా అయితే ఇస్లామిక్ స్టేట్స్తో స్నేహం చేసి వాణిజ్య వ్యాపారాలు కొనసాగిస్తుందో కనీసం వాళ్లతోనైనా చెప్పిస్తే భారతదేశం వింటుంది, మోదీ వింటాడు అని ఏం చేసిందంటే పాకిస్తాన్ తను ఆపడానికి చేతకాక Iran, Saudi Arabia, Dubai, Qatar లాంటి దేశాల్ని బ్రతిమలాడుకుంటూ అక్కడ ఉన్నటువంటి విదేశాంగ శాఖకు సంబంధించినటువంటి ఈ దౌత్యవేత్తలు ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్కి చెందినటువంటి దౌత్యవేత్తలు, వాళ్ళు వాళ్ళ యొక్క కాళ్ళు పట్టుకుంటే వాళ్ళు ఏం చేశారంటే కొంతమంది వచ్చి భారత్కి చెప్తామని చెప్పారు. మరి ఇరాన్కి చెందినటువంటి మంత్రి అబ్బాస్ అరాగ్జీ అయితే వెంటనే వచ్చాడు, పాకిస్తాన్ సందర్శించి ఇక్కడ భారతదేశం వచ్చి మన జయశంకర్ గారితో మాట్లాడి కొంచెం చూడండి, ఏదో ఒకలాగా జరిగిందేదో జరిగిపోయింది, ఈ ఒక్కసారి క్షమించండి అన్న విధంగా మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సడన్ గా సౌదీకి చెందినటువంటి ఒక మంత్రి వచ్చాడు. అతని పేరు అదెల్ అల్ జుబైర్. ఇతను వచ్చి జయశంకర్ గారిని కలిశాడు. జయశంకర్ గారిని కలిసి పాకిస్తాన్ని కొంచెం చూడండి, ఈ ఉగ్రదాడికి మేము వ్యతిరేకమే, కానీ ఇరు దేశాలు కూడా కొంచెం ఆ శాంతింగా ప్రవర్తించండి, ఎందుకు అనవసరంగా జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఈ రెండు పక్క పక్క దేశాలు స్నేహంగా ఉండాల్సినటువంటి దేశాలు ఇలా దాడులు చేసుకుంటే అందరికీ ఇరు వర్గాలకి కూడా నష్టమే కదా అన్న విధంగా ఈ అదెల్ అల్ జుబైర్ అయితే మాట్లాడటం జరిగింది. కానీ ఇతనికి కూడా తెలుసు పాకిస్తాన్ ఏదో ఒక రోజు సంకనాకి పోయే పరిస్థితిలో ఉంది, పైగా పాకిస్తాన్ వచ్చేసి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అన్న విషయం తెలుసు. భారతదేశం వచ్చి ఏదో మాట్లాడితే వింటారని కాదు, మేము వచ్చి ఏదో ఒక ప్రయత్నాలు చేస్తే ఎలాగో వాణిజ్య వ్యాపారానికి సంబంధించినటువంటి సంబంధాలు ఉన్నాయి కాబట్టి మోదీ గారు ఎంతో కొంత తగ్గుతారన్న విషయంలో ఇప్పుడు ఈ సహాయక మంత్రి అయితే వచ్చాడు, ఏది సౌదీ అరేబియా నుంచి వచ్చి మన జయశంకర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆయన సానుకూలంగానే స్పందించారు. కానీ జయశంకర్ గారు ఏమన్నారంటే, ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి భారతదేశం ఎప్పుడూ వెనకడుగు వేయదు, పాకిస్తాన్ మీద మాకేమీ కోపం లేదు, ఉగ్రదాడులు చేస్తున్నటువంటి ఉగ్రవాదుల మీదే మా కోపం, ఉగ్రవాదాన్ని పూర్తిగా తుడిచిపెట్టేస్తాం అని చెప్పారు. ఉగ్రవాదాన్ని పూర్తిగా తుడిచిపెట్టేస్తామంటే మరి ఉగ్రవాదం అంటే పాకిస్తాన్, పాకిస్తాన్ అంటే ఉగ్రవాదం కాబట్టి పాకిస్తాన్ని పూర్తిగా తుడిచిపెట్టేస్తామని చాలా సైలెంట్ గా కూల్ గా చెప్పారు. దాంతో ఈ అదెల్ అల్ జుబైర్ అనే వ్యక్తి మంచిదండి, ఉగ్రవాదానికి మనందరము కూడా వ్యతిరేకంగా పోరాడదాం అంటూ నమస్కరించి వెళ్ళిపోవడం జరిగింది.